అందరికీ నమస్తే అండి. ఈరోజు అసెంబ్లీలో ఒక కీలకమైన అంశం మీద చర్చ జరిగింది. 2019 నుంచి 24 మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ద్వారా విడుదల చేసిన ప్రకటనలు, ఆ ప్రకటనల్లో పక్షపాత ధోరణి, అవినీతి, అవకతవకలు, కుట్రకోణం, వీటి మీద చర్చ జరిగింది. సో దాదాపుగా 850 కోట్లు ఆ ప్రకటన రూపంలో ఖర్చు చేస్తే దానిలో దాదాపుగా 48%, 48% ఒక్క సాక్షికే ఇచ్చారు అనేది ఒక ప్రధాన ఆరోపణ. ఇది ప్యూర్లీ కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధం. కేంద్ర ప్రభుత్వ సమాచార శాఖ ఆధ్వర్యంలో audit bureau of circulations ABC అనే ఒక విభాగం ఉంటుంది. ఆ విభాగం ప్రతి సంవత్సరం 2 సార్లు జూన్ అండ్ డిసెంబర్లో దినపత్రికల యొక్క సర్క్యులేషన్ను క్యాలిక్యులేట్ చేసి వాళ్ళ సర్క్యులేషన్ ఆధారంగా వాళ్ళకి యాడ్ రేట్ టారిఫ్ ఫిక్స్ చేస్తారు. సెంటీమీటర్కి ఎంత తీసుకోవచ్చు ఈ పత్రిక ఈ పత్రిక అని. అలాగే ప్రభుత్వాలు ఇచ్చే ప్రభుత్వ ప్రకటనలు ఈ ఏబీసీ విధానాల ప్రకారం, ఏబీసీ రూల్స్ ప్రకారం 4 పత్రికలకు ఇవ్వాలి. అందులో ఖచ్చితంగా టాప్ సర్క్యులేషన్ పత్రికకు ఖచ్చితంగా ఇవ్వాలి. అంటే మన తెలుగులో టాప్ హైయెస్ట్ సర్క్యులేటెడ్ ఈనాడు కాబట్టి ఈనాడు ఖచ్చితంగా ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. అలాగే 2, 3 స్థానాల్లో ఉన్న ఏదో ఒక పత్రికకు ఖచ్చితంగా ఇవ్వాలి. అంటే సాక్షి కానీ ఆంధ్రజ్యోతికి ఖచ్చితంగా ఇవ్వాలి, అందుకే సాక్షికి ఇచ్చారు. అలాగే ఇతర పత్రికలకు ఖచ్చితంగా 2-3 యాడ్లు ఇవ్వాలి, అవసరాన్ని బట్టి అది ప్రభుత్వ ఇష్టం. అంటే మొత్తం యాడ్ రూపంలో 100 రూపాయలు ఖర్చు చేస్తే ఆ 100 రూపాయల్లో ఒక 20 లేదా 25 రూపాయలు హైయెస్ట్ సర్క్యులేటెడ్ ఉన్న పేపర్ కోసం ఖర్చు చేసి ఆ తర్వాత మిగిలిన పత్రికలన్నిటికీ కూడా 10 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు అలా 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 ఖర్చు చేసుకుంటూ రావాలి. కానీ ఈ ప్రభుత్వం 100 రూపాయలు పత్రికా ప్రకటనల రూపంలో ఖర్చు చేస్తే ఆ 100 రూపాయల్లో దాదాపుగా 48 రూపాయలు ఒక్క సాక్షికే ఖర్చు చేశారు. అది ప్యూర్లీ నిబంధనలకు విరుద్ధం, అది కరెక్ట్ కాదు, అది చట్ట ప్రకారం తప్పే, కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు విరుద్ధమే. సో దీని మీద చర్యలు తీసుకోవాలి, హౌస్ కమిటీతో విచారణ జరిపించాలి అని ఈరోజు చర్చించారు. అయితే ఇక్కడ ఇంకో అడిషనల్ పాయింట్ ఉంది, బహుశా ఈరోజు ఎందుకో మరి ఆ పాయింట్ చర్చించాల. సాక్షికి ప్రకటనల రూపంలో 400 కోట్లు ఇవ్వడంతో పాటు ఆ సర్క్యులేషన్ పెంచడానికి, ఆ సర్క్యులేషన్ని 3 లక్షలకు పైగా పెంచడానికి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా అవసరం లేకపోయినా పేపర్లు వేశారు. ఉదాహరణకు నేను కొన్ని ఎంపీడీఓ ఆఫీసులకు అప్పుడప్పుడు వెళ్తుంటా. సాధారణంగా ప్రభుత్వ కార్యాలయాల్లో టాప్ 3 సర్క్యులేటెడ్ పేపర్స్ ఉండాలి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి 3 ఉండాలి. ఆ మూడిటితో పాటు ఏదో ఒక ఇంగ్లీష్ పేపర్ ఉండాలి, అది కరెక్ట్. కానీ వీళ్ళు ఏ ఒక్క పత్రిక లేకుండా 4 పత్రికలకు ఛాన్స్ ఉంటే 4 సాక్షినే వేశారు.
అలాగే గ్రామ సచివాలయాల్లో అవసరం ఉన్నా లేకపోయినా సాక్షి 2 లేదా 3 పేపర్లు వేసేసేవాళ్ళు. అలాగే వాలంటీర్లకు డబ్బులు ఇచ్చి సాక్షి పత్రిక కొనుగోలు చేయించారు. అంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ప్రభుత్వం ఉండేసరికి వాళ్ళ సొంత పత్రిక అమ్ముకోవడానికి అడ్డదారులు, అక్రమదారులు తొక్కారు. ప్రభుత్వం వాళ్ళదే, అడిగే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మా పత్రిక వేసేయండి అనేటట్టు చేశారు. అలా సాక్షి దినపత్రిక సర్క్యులేషన్ని దాదాపుగా 3.5 నుంచి 4 లక్షల వరకు పెంచుకున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని పెంచుకున్నారు. దాని ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకున్నారు. మరి ఈ అంశం ఈరోజు అసెంబ్లీలో చర్చించాల. కళ్ళెదురుగా కనిపించిందే. ఇప్పుడు వాలంటీర్ల ద్వారా కొనిపించిన మాట వాస్తవం. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో గత 5 ఏళ్లలో సాక్షి పత్రికనే ఎక్కువగా వేసిన మాట వాస్తవం. మరి దీని మీద ఈరోజు అసెంబ్లీలో చర్చించాల. ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ రూపంలో సాక్షికి వెళ్ళిన ఆదాయాన్ని మాత్రమే చర్చించారు. తప్పు అనుకుంటే తప్పు. ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది, వీళ్ళు కూడా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఈనాడు, ఆంధ్రజ్యోతిని వేసేయచ్చు. కానీ వీళ్ళు ఇట్లా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో సాక్షి కూడా వస్తుంది, కావాలంటే చూడండి. మూడు పత్రికలు వస్తాయి. 2014 నుంచి 19 వరకు వచ్చేవి, సాక్షి కూడా వచ్చేది. 3 దినపత్రికలు ఉంటే 3 వేస్తారు. ఇంగ్లీష్ పేపర్ కూడా ఏదో ఒకటి వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. అంతెందుకు, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉండే ఎయిర్పోర్టుల్లో కూడా, కడప ఎయిర్పోర్ట్లో నేను చూశాను 16 సాక్షి పేపర్లు ఉన్నాయి. ఒకరోజు 16 సాక్షి పేపర్లు, వేరే పత్రిక చదువుదామంటే లేదు. వైజాగ్ ఎయిర్పోర్టు, రేణిగుంట ఎయిర్పోర్టు, ఇలా ఎక్కడికక్కడ. అంటే సాక్షి పత్రికకు అడ్డగోలుగా దోచిపెట్టారు. దాని మీద విచారణ చేస్తాము అది ఇదని ఈరోజు హౌస్ కొంతమంది సభ్యులు అయితే మాట్లాడారు. సో నిజంగా విచారణ చేస్తే మాత్రం బాగా డెప్త్గా వెళ్ళాలి. ఏదో పై పైన ఓన్లీ యాడ్ల రూపంలోనే కాకుండా సర్క్యులేషన్ పెంచుకోవడానికి వాళ్ళు ఏమేం చేశారు. సర్క్యులేషన్ పెరగడం వలన 2 లాభాలు. ఒకటి, వాళ్ళకు ఆదాయం పెరుగుద్ది, చందాదారులు పెరుగుతారు. రెండు, ఈ సర్క్యులేషన్ గణాంకాలు ఏబీసీకి చూపించి యాడ్ టారిఫ్ రేటు పెంచుకోవచ్చు, స్లాబ్ రేటు పెంచుకోవచ్చు. అలా రెండు విధాలుగా కూడా సాక్షి లబ్ధి పొందింది అధికారాన్ని అడ్డం పెట్టుకొని. సో వీటన్నిటి మీద కూడా విచారణ జరిగితే బాగుంటుంది, ఇతర పత్రికలకు బుద్ధి వస్తుంది కొంతమందికి. Thank you.